ఏంది మ్యాటర్ అనేది ఇప్పుడు ఇది మన ప్రెస్ క్లిప్ అయితే కానీ మనకు ఒకటి పంపుతాను. మన విలేజ్ మన
వేస్తా చూడు, ఉట్టిగా పేరుకైనా చూస్తాడా.
స్టార్ట్ అన్న.
పెళ్ళిళ్ళ ఫోటోలు కావు.
స్లోగన్స్.
అధికారులు నశించాలి, అధికారుల నిర్లక్ష్యం నశించాలి, అధికారుల నిర్లక్ష్యం కలెక్టర్ ఆదేశం చేసిన అధికారుల నిర్లక్ష్యం జరిపించాలి, అవినీతిపై విచారణ జరిపించాలి, గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలి, శ్రీరామగిరి గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలి, శ్రీరామగిరి గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతిపై విచారణ అవినీతి పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలి వెంటనే, చర్యలు తీసుకోవాలి వెంటనే, అవినీతిపై విచారణ చేయాలి వెంటనే, అవినీతిపై విచారణ చేయాలి వెంటనే, శ్రీరామగిరి గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలి,
జరిపించాలి, జరిపించాలి,
శ్రీరామగిరి గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలి,
జరిపించాలి, జరిపించాలి.
అవినీతి పాల్పడిన సర్పంచ్పై చర్యలు వెంటనే తీసుకోవాలి, అవినీతి పాల్పడిన సర్పంచ్పై చర్యలు వెంటనే తీసుకోవాలి.
తీసుకోవాలి, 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 తీసుకోవాలి.
కొంతమంది వార్డ్ మెంబర్స్లో గ్రామ ప్రజలను కలిసి శ్రీరామగిరి గ్రామ పంచాయతీలో అవినీతి జరిగిందని గత నాలుగు నెలల క్రితం కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే ఆదేశాలు జారీ చేసి విచారణ చేయాలనేసి అధికారులను ఆదేశించడంతో విచారణకు రానటువంటి అధికారులు నిర్లక్ష్యం వహించారు. అదేవిధంగా గత నాలుగు గత వారం రోజుల క్రితము కలెక్టర్ గారికి మరలా ఫిర్యాదు చేసిన మేరకు మూడు రోజులలో తక్షణమే విచారణ చేసి రిపోర్ట్ ఇవ్వాలని కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది డిఎల్పిఓ గారికి, ఎంపీఓ నెల్లికూరు గారికి. కానీ ఇంతవరకు అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఎటువంటి విచారణ జరిపించకుండా కాలయాపన చేస్తున్నారు. ఒక నెల రోజులైతే గ్రామ పంచాయతీ కాలపరిధి అయిపోతుందని కాలయాపన చేస్తున్నారు. దీనిపైన వెంటనే విచారణ జరిపించాలని కలెక్టర్ గారికి ఈరోజు మేము గ్రామ పంచాయతీ ముంగట నిరసన తెలియజేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దయచేసి అధికారులు వెంటనే పట్టించుకొని గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా శ్రీరామగిరి గ్రామ పంచాయతీలో రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు దాదాపు రెండు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు రావడం జరిగింది. ఈ నిధులపై ఎంత ఎంత మేరకు పనులు జరిగిందనేది గ్రామ పంచాయతీలో గ్రామంలో తిరిగితే తెలుస్తుందని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలతోటి మేము ఈ యొక్క విచారణ జరిపించాలని కలెక్టర్ గారికి ఈ యొక్క కాగితాలు కూడా సార్ గారికి ఇవ్వడం జరిగింది. దీనిపైన వెంటనే విచారణ చేసి దాదాపు యాభై నుంచి అరవై డెబ్బై లక్షల అవినీతి జరిగిందని మేము పూర్తి ఆధారాలతోటి మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ అధికారులు కొంతమంది ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ గారి మీద, ఉప సర్పంచ్ గారితో, పంచాయతీ కార్యదర్శి గారితో వాళ్ళ కుమ్మక్కై అధికారులు ఎటువంటి విచారణ చేయట్లేరు. దయచేసి కలెక్టర్ గారు ఈ విషయాన్ని పట్టించుకొని వెంటనే విచారణ జరిపించి సమగ్ర సమగ్రంగా దీన్ని పరిశీలించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.